సో నెక్స్ట్ అవుట్ఫిట్ చూద్దామండి, డెఫినెట్గా అందరికీ నచ్చుతుంది. సో ఫ్రాక్స్ అండి, ఇప్పుడు ప్రజెంట్ చాలా ట్రెండ్లో ఉన్నాయి కదా. సో మనకి హెవీ కాటన్లో ఫ్రాక్స్ అయితే వచ్చేసాయి అండ్ మంచి కలర్ కాంబినేషన్లో వచ్చాయి. ఇది వచ్చేసి మనకి లావెండర్ కలర్ అండ్ ఇది యోక్ పార్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చారు. చక్కగా 3/4 హ్యాండ్స్ కంప్లీట్ వర్క్ ఉంది కదా. సో కంప్లీట్ వర్క్ ఉంది అండ్ మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. హెవీ ఉంది, క్వాలిటీ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. సో చక్కగా మనకి ఈ విధంగా లావెండర్ కలర్ ఫ్రాక్ అనమాట. సో వేసుకుంటే చాలా బాగుందండి లుక్. అండ్ కింద లాస్ట్లో మనకి లేస్ అనమాట. సో కింద ఇచ్చింది లేస్ జాయిన్ చేశారు, కింద బాటంలో లేస్ జాయిన్ చేశారు ఫ్రాక్కి. సో మంచి కలర్లో ఉంది, చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. అండ్ ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, మంచి మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ కలర్ ఆప్షన్స్ చూసేద్దాం. So peacock blue colour, dark peacock blue colour. So వేసుకుంటే ఇంకా బాగుంటుంది కదా. సో వేసుకుంటే లుక్ అనేది చూడండి, అసలు డ్రెస్ లుక్ వేసుకుంటే అసలు చేంజ్ అయిపోయింది కదా. సో అదేవిధంగా పీకాక్ బ్లూ వేసుకున్నా సరే అంతే, డార్క్ పీకాక్ బ్లూ అనమాట. Dark peacock blue colour, wow nice colour, heavy ఉంది, క్వాలిటీ అయితే చాలా చాలా హెవీగా ఉంది. అండ్ నెక్స్ట్ కలర్ చూద్దాము. Next colour dark magenta pink అండి. మంచి కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయి. కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయడానికి ట్రై చేయండి. హెవీ ఫ్యాబ్రిక్లో అయితే ఉంది. సో 3 కలర్స్ చూపించడం జరిగింది. 3 కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. యాక్చువల్గా వేసుకుంటే లుక్ అనేది చాలా బాగా వస్తుంది. ఫ్రాక్స్కి లుక్ అనేది వేసుకుంటే చాలా మంచి లుక్ వస్తుంది. సో లావెండర్కి ఎలాంటి లుక్ వచ్చిందో సో ఇది వేసుకున్న అలాంటి లుక్కే వస్తుంది. సో చెక్ చేయండి, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఫ్యాబ్రిక్ గురించి అయితే అస్సలు ఆలోచించాల్సిన అవసరం లేదు, 100% బెస్ట్ ఫ్యాబ్రిక్. సో అన్ని కలర్స్ బాగున్నాయి కదా. ఎస్, అన్ని కలర్స్ బాగున్నాయి. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఫాస్ట్గా ఆర్డర్ చేసేయండి.
So dark wine colour frock అండి. సో నిన్ననే రిలీజ్ చేశాం కదా, ఫుల్ రెస్పాన్స్ అయితే వచ్చింది. అందులోనే మనకి డార్క్ వైన్ కలర్ అయితే ఉంది. సో ఎక్సలెంట్గా ఉంది వేసుకుంటే. మీరు చూసారు, నేను లావెండర్ కలర్ వేర్ చేశాను. సో అందులోనే ఇది డార్క్ వైన్ కలర్, వైన్ కలర్ చాలా బాగుంది. అసలు ఎంత బాగుంది చూడండి వైన్ కలర్,
చాలా చాలా బాగుంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. Dark wine heavy rayon mixed కాటన్లో డార్క్ వైన్. ఓకే,
నెక్స్ట్ కలెక్షన్ అండి. సో మనకి ఎట్లా అంటే లైక్ చిన్న లెహెంగా విత్ టాప్ స్టైల్ అన్నమాట. అటాచ్డే కానీ వేసుకుంటే చాలా మంచి లుక్ అయితే వస్తుంది. సో ఈ విధంగా మంచి లుక్ అయితే వస్తుంది. So front and back side. So yoke part వచ్చేసి ఈ విధంగా థ్రెడ్ వర్క్ వచ్చింది. అండ్ చక్కగా 3/4 హ్యాండ్స్ అయితే వచ్చాయి. అండ్ నెక్స్ట్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి ఇందులో. మంచి మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, ట్రై చేయండి. అండ్ ఇది వచ్చేసి పట్టు క్లాత్ అండ్ ఇన్నర్ పార్ట్ వచ్చేసి జార్జెట్, లైక్ లెహెంగా లాగా ఇన్నర్ పార్ట్ ఇచ్చారు, బట్ అటాచ్డ్ అనమాట. యాక్చువల్గా ఇవి ఇంతకు మోడల్ వేరే వేరే లాగా వస్తుంటాయి, లెహెంగా ఒకటి పైన టాప్ ఒకటి, ఫిదా హీరోయిన్ వేసుకుంటది కదా, సో అలా అనమాట. బట్ ఇప్పుడు అటాచ్డ్ వచ్చాయి, మనకు కూడా కంఫర్ట్గా ఉంటుంది కదా. అండ్ ఇందులో మరో కలర్ ఆప్షన్, వావ్, యాక్చువల్గా వేసుకుంటే చాలా చాలా బాగుంటాయండి, ట్రై చేయండి. నాకు నచ్చుతుంది ఇట్లా లెహెంగా విత్ టాప్. సో యాక్చువల్గా ఈ రెండు కలిసి వచ్చేసాయి కదా, ఇబ్బంది లేకుండా ఒకటే వేసేసుకోవచ్చు. మంచి కలర్స్లో అయితే ఉన్నాయి అండ్ క్వాలిటీ సూపర్గా ఉంది. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి కంప్యూటర్ వర్క్ అయితే పెట్టారు.
హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి కంప్లీట్ హ్యాండ్ వర్క్, చాలా స్టైలిష్గా అయితే ఉంటుందండి. అండ్ హ్యాండ్స్కి కూడా కంప్లీట్ హ్యాండ్ వర్క్ అయితే ఉంది. సో బీడ్స్ వర్క్ అనమాట. ఇదంతా మనకి ఇక్కడ గ్లాస్ బీడ్స్ ఉన్నాయి కదా, సో బీడ్స్ వర్క్ అనమాట విత్ థ్రెడ్ వర్క్. చాలా చాలా సూపర్గా అయితే ఉంది విత్ జార్జెట్ ఫ్రాక్. జార్జెట్ అంటేనే అందరికీ ఫేవరెట్ కదా, సో జార్జెట్ అనమాట. జార్జెట్ వైట్ కలర్, సో నీట్గా ఉంటుంది. యాక్చువల్ వేసుకుంటే లుక్ చాలా బాగా వస్తుందండి. సెల్ఫ్ వర్క్ కదా, చాలా హైలైట్ అయితే ఉంటుంది లుక్. సింపుల్గా మంచి లుక్. అండ్ ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, మంచి మంచి కలర్స్ ఉన్నాయి. బ్లాక్, అసలు బ్లాక్ లేకపోతే ఈ డ్రెస్కి లుక్కే ఉండదు, ఎంత మంచిగా ఉందంటే. సో ఈ నెక్ యోక్ పార్ట్ హైలైట్ అయిపోతుంది, చాలా బాగా హైలైట్ అవుతుంది. కింద మనకి మొత్తం ప్లెయిన్ అనమాట, బ్లాక్లో చాలా స్టైలిష్గా ఉంటుంది, క్లాసీగా చాలా స్టైలిష్గా ఉంటుంది. సో బ్లాక్ ఫ్రాక్ అసలు చూస్తుంటేనే ఇట్లా వేసుకోవాలి అన్నట్టుగా అనిపిస్తుంది, అంత అందంగా ఉంది నాకైతే. బ్లాక్ ఫేవరెట్ అస్సలు మిస్ అవ్వద్దు. అండ్ నెక్స్ట్ ఎల్లో, హాలిడేస్ టైం కదా, చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ చాలా స్టైలిష్గా ఉన్నాయి. అసలు సెల్ఫ్ వర్క్ రావడం వల్ల ఏవైనా సరే self work, self design, plain చాలా స్టైలిష్ లుక్ ఇస్తాయి. క్లాసీ లుక్, యాక్చువల్గా స్టైలిష్ విత్ క్లాసీ లుక్ అనేది ఉంటుంది అనమాట. ఈ విధంగా సెల్ఫ్ వర్క్తో ఉన్నటువంటి ఫ్రాక్స్, ఏదైనా ఫ్రాకే కానీ త్రీ పీస్ సెట్ కానీ కొంచెం స్టైల్గా ఉంటుంది. ఫ్రాక్ అయితే ఇంకా స్టైల్గా ఉంటుంది. సో చాలా బాగా అనిపించింది. మీ ఒపీనియన్ కూడా చూడండి, చెక్ చేసి ఫాస్ట్ ఆర్డర్ చేయండి. విత్
హ్యాండ్ వర్క్, ఇదంతా మనకి హ్యాండ్ వర్క్ అనమాట. సో వర్క్ బాగా హైలైట్ చేశారు కదా, చాలా బాగా హైలైట్ చేశారు. Pink colour, dark magenta pink colour అనమాట. సూపర్గా ఉంది కలెక్షన్. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. Dark magenta pink. Next మరో కలర్ అండి, బ్లూ. అసలు చాలా బాగుంది కదా, వేసుకున్నా చాలా మంచి లుక్ వచ్చింది. టూ కలర్స్ కూడా చాలా బాగా ఆలియా కట్తో విత్ ఒరిజినల్ మిర్రర్తో చాలా సూపర్గా వచ్చాయండి. క్వాలిటీ అయితే ఎప్పుడు మనం ఇన్ని డేస్ యూజ్ చేసిన క్వాలిటీయే రీస్టాక్ చేయడం జరిగింది. సో మంచి ఐటమ్, మీ అందరికీ నచ్చిన ఐటమ్ మరోసారి రీస్టాక్. నేనైతే నా ఓల్డ్ డ్రెస్ ఆల్రెడీ చాలా డేస్ వాడాను. సో మళ్ళీ ఇప్పుడు వచ్చింది అనేసి మళ్ళీ తీసుకున్నాను అనమాట. ఎందుకంటే వేసుకుంటే చాలా బాగా అనిపించింది ఈ డ్రెస్ నాకు. నేను వేసుకొని ఇంతకుముందు వీడియోస్ కూడా ఉన్నాయి. సో బ్లూ, అందులో మనకి blue, dark blue combination. So Alia cut item, ఎటువంటి కట్స్ లేవు. Complete 3 piece set. Legging కోసం, దుపట్టా కోసం వెతుక్కోకుండా ఒక complete party wear outfit. Check చేయండి, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. Okay, blue colour. Next collection అండి, ఎవర్ గ్రీన్ కలెక్షన్. మన పేజ్లో చాలా అంటే చాలా రెస్పాన్స్ వచ్చిన కలెక్షన్ మరోసారి మీకోసం రీస్టాక్ అనమాట. సో ఇందులో బిగ్ సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి అండ్ నార్మల్ సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అసలు ఎంత బాగుంది కదా, క్లాత్ అయితే చాలా బాగుంటుంది, వేసుకుంటే చాలా మంచి లుక్ వచ్చింది. నేను ఇంతకుముందు మీకు ఆల్రెడీ వేసుకొని చూపించాను. ఈసారి మనకి స్పెషల్ బిగ్ సైజెస్ కూడా తీసుకురావడం జరిగింది, చెక్ చేయండి. సో యోక్ పార్ట్ వచ్చేసి మంచి ఆలియా కట్. ఎంతమంది అయితే బిగ్ సైజెస్లో ఈ ఐటమ్స్ అడుగుతున్నారో అవన్నీ స్పెషల్గా స్టిచ్ చేపించి మరీ చేస్తున్నాను. సో అందుకే ఎవరి దగ్గర ఉండని ఐటమ్ కూడా మన దగ్గర ఉంటుంది, because special stitching చేయించడం జరుగుతుంది. సో బిగ్ సైజెస్ వాళ్ళు మేడం మాకు కావాలి ఫలానా అని అడుగుతున్నారు కదా, మీరు అడగండి, మీకు ఏ కలెక్షన్ కావాలన్నా నేను చేపిస్తాను. సో ఇది వచ్చేసి మనకి బాటమ్ పార్ట్ అనమాట. కొంచెం టైం తీసుకున్నా సరే డెఫినెట్గా చేపిస్తానండి. సో మంచి కలర్, మంచి కలెక్షన్ అండ్ దుపట్టా కూడా చాలా బాగుంది. మీకు కనిపించే దానికన్నా డార్క్ ఉంది బయట ఈ డ్రెస్. దుపట్టా అనేది మీకు కనిపించే దానికన్నా డార్క్ ఉంది.
నెక్స్ట్ కలెక్షన్ అండి, ప్యూర్ కాటన్లో చక్కగా ఒక మంచి 3 పీస్ సెట్ అయితే వచ్చేసింది అనమాట. సో దుపట్టా వచ్చేసి మనకి ఈ విధంగా హెవీగా వచ్చిందండి. దుపట్టా వచ్చేసి చాలా బాగా వచ్చింది. ప్యూర్ కాటన్ అయితే వచ్చింది అనమాట. 3 piece set. చాలా మంది 3 పీస్ సెట్స్ అడుగుతున్నారు కదా. So with dupatta, with top. So మనకి సైడ్ కట్స్ ఏమీ లేవు, ఫ్రాక్ స్టైల్ అనమాట. వావ్,
బ్లూ కలర్ అండ్ ఇక్కడ వచ్చేసి మనకి బీడ్స్తో హ్యాండ్ వర్క్ అయితే వచ్చేసింది. ఫ్రంట్ వచ్చేసి మనకి ఈ విధంగా బటన్స్, 3/4 హ్యాండ్స్ అండ్ ఇది వచ్చేసి మనకి బాటమ్. కంప్లీట్ 3 పీస్ సెట్ అండి. Complete 3 piece set item. So check చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. Complete 3 piece set. Okay, dupatta కోసం లెగ్గింగ్ కోసం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. హ్యాపీగా ఇలా తీసుకొని అలా వేసేసుకోవచ్చు. ప్యూర్ కాటన్ కాబట్టి సమ్మర్ స్పెషల్. అండ్ సమ్మరే కాదు, కాటన్ ఎప్పుడైనా మనకి కంఫర్ట్ని ఇస్తుంది.
నెక్స్ట్ కలెక్షన్ అండి, 3 piece set. 3 piece set అనమాట. హెవీ కాటన్ మిక్స్ ఉన్న 3 పీస్ సెట్ విత్ దుపట్టా అయితే వచ్చింది. యోక్ పార్ట్ వచ్చేసి థ్రెడ్ వర్క్ అండి. ఇది వచ్చేసి Alia cut with thread work అనమాట. సో కింద కూడా మనకి థ్రెడ్ వర్క్ కనిపిస్తుంది కదా, టాప్ వచ్చేసి ఇక్కడ కూడా మనకి thread work flowers and with bottom part, with bottom part. Complete 3 piece set, complete 3 piece set, 3 piece set with dupatta with bottom part. Next అండి, గ్రాండ్ అన్నమాట. అసలు చాలా చాలా గ్రాండ్గా ఉంది ఈ కలెక్షన్ అయితే. సో డిజైన్ చూడండి, డ్రెస్ డిజైన్. సో దుపట్టా తీసేస్తే డ్రెస్ డిజైన్ చూసుకున్నట్లయితే అసలు ఎక్సలెంట్గా ఉంది. సో ఇదంతా మనకి థ్రెడ్ వర్క్. సో ఈ థ్రెడ్ వర్క్ అండ్ ఇక్కడ చిన్న కట్. సో ఈ వీక్ స్పెషల్ కలెక్షన్లో ఈ డిజైన్ కూడా యాడ్ అయిపోయింది. చాలా బాగుంది. నాకు అన్నిటికన్నా ఈ కలెక్షన్ అనేది చాలా బాగా నచ్చింది. అసలు ఎంత బాగుందండి, సైజెస్ కూడా పర్ఫెక్ట్గా ఉంటాయి. సో ఇదంతా థ్రెడ్ వర్క్. సో గ్రాండ్గా ఇదేంటంటే మనకి ఒక బొటిక్లో దొరికేటువంటి కలెక్షన్ అనమాట. Boutique wear collection, designer wear collection అని చెప్పొచ్చు. హెవీ క్వాలిటీలో ఉంటుంది అండ్ సమ్మర్కి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. అండ్ మంచి మంచి కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, వావ్, చాలా సూపర్గా ఉంది. ఇంత పార్టీ వేర్ కలెక్షన్ బయట చూస్తారు కదా మీరు, వెళ్తుంటారు చేస్తుంటారు, ఎంత హై కాస్ట్లో ఉన్నాయి. సో ఇక్కడ చిన్న కట్, ఇదంతా ఓవరాల్ థ్రెడ్ వర్క్ అండి. స్పెషల్గా చేపించిన కలెక్షన్ మిస్ అయిపోతే ఇంకెక్కడ దొరకదు, మన దగ్గర మాత్రమే, మళ్ళీ మనమే స్టిచ్ చేయించాలి. అంత క్వాలిటీగా ఉంటుంది. క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. Grand outfit, complete party wear grand outfit. So మన దగ్గర ఈ టైప్ ఆఫ్ కలెక్షన్ లేదట్టుంది ఇన్ని రోజులు అయితే మన దగ్గర, నా దగ్గర అయితే లేదు ఈ టైప్ ఆఫ్ కలెక్షన్. సో మీ దగ్గర కూడా లేకపోతే ఖచ్చితంగా తీసుకోవాల్సిందే నాలాగా. ఎక్కువ కాలం వస్తుందండి క్వాలిటీ, ఖచ్చితంగా ఎక్కువ కాలం వస్తుంది. అసలు ఎంత మంచి కలెక్షన్ చూడండి, వావ్ బాగుంది. నాకు ఈ పీస్ చాలా చాలా నచ్చింది, ఈ డిజైన్ నచ్చింది. బేసిక్గా డిజైన్ ఈ విధంగా వచ్చి ఇక్కడ చిన్న కట్ అండ్ ఈ డిజైన్ బాగుంది కదా.
బాగుంటేనే బాగుందని చెప్తానండి, ఎందుకంటే అన్నీ నేను చూసి చూసి తీసుకొచ్చినాయి కదా. సో ఇది వచ్చేసి bottom part, complete 3 piece set. And next colour grey, classic colour అని చెప్పొచ్చు. గ్రేకి క్లాసీ అని పేరు పెట్టేసేయచ్చు అనమాట. చాలా క్లాసీగా ఉంటుంది. సో లైక్ చేసేవాళ్ళు ఖచ్చితంగా క్లాసీ వేలో లైక్ చేసేవాళ్ళు గ్రే, వైట్, బ్లాక్ ఇలాంటి క్లాసీ వే ఆలోచించే వాళ్ళకి డెఫినెట్గా నచ్చేటువంటి కలెక్షన్ అనమాట. ఎందుకంటే చాలామందిని చూస్తుంటాం కదా మేము మా ఫీల్డ్లో. సో అలాగా నీట్గా ఉండాలి, ఇలా క్లాసీగా ఉండాలి అంటే గ్రే, బ్లాక్, వైట్ అలా ప్రిఫర్ చేస్తారు, పేస్టల్ షేడ్స్ ప్రిఫర్ చేస్తారు అనమాట. మంచి కలెక్షన్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు. The best collection, quality 100% guarantee ఉంది వీటికి.
నెక్స్ట్ కలెక్షన్ అండి. సో మనకి ఇది మంచి అవుట్ఫిట్ నిజంగా చెప్పాలి అంటే. సో ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, పార్టీ వేర్ ఫ్యాబ్రిక్ అనమాట, షైనీగా ఉంటుంది. సో విత్ జార్జెట్, ఇది వచ్చేసి మనకి జార్జెట్ 3/4 హ్యాండ్స్. సో మనకి ఈ విధంగా ఒక party wear and classy look అయితే ఉంటుంది టాప్లో. సో చెక్ చేసుకుని ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఇన్నర్ పార్ట్ వచ్చేసి జార్జెట్ ఉంటుంది, పైన వచ్చేసి షైనీ షిమ్మర్లో వస్తుంది అండ్ విత్ డిజిటల్ ప్రింట్. ఈ ఒక పార్ట్ వచ్చేసి మనకి వర్క్ అనేది వస్తుంది. సో డిఫరెంట్ అండ్ క్లాసీ ఉంది. నెక్స్ట్ వచ్చేసి mehndi colour, mehndi green, yellow shade mehndi green అనమాట. చాలా చాలా సూపర్ కలర్స్ అయితే యాడ్ అయ్యాయి, న్యూ కలర్స్. అండ్ ఇది వచ్చేసి దుపట్టా, వావ్ దుపట్టా. అండ్ ఇది వచ్చేసి మనకి టాప్ విత్ వర్క్ అనమాట, ఎంబ్రాయిడరీ వర్క్. యోక్ పార్ట్ వచ్చేసి ఒరిజినల్ మిర్రర్తో వచ్చింది, 3/4 హ్యాండ్స్ వచ్చింది. సో దుపట్టా కంప్లీట్గా మనకి 3 piece set, 3 piece set. And ఇది వచ్చేసి bottom part, complete 3 piece set. Next colour black. So wow, ఇంకా బ్లాక్ అంటే వావ్ అనాల్సిందే. బ్లాక్ లవర్స్ ఎంతమంది ఉన్నారో కొంచెం ఫాస్ట్గా అలర్ట్ అవ్వండి. So black colour, so black straight cut చూస్తుంటే నాకు బాగా అనిపిస్తుంది నాకు. ప్యూర్ బ్లాక్ మీద ఇదంతా computer embroidery work, thread work ఎంత నీట్గా ఉంది చూడండి. వర్క్ కూడా చాలా నీట్గా ఉంది, సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్లో ఉంది. అండ్ ఇది వచ్చేసి దుపట్టా, దుపట్టా మీద ప్రింటెడ్ అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్. ఇది వచ్చేసి హ్యాండ్స్, 3/4 హ్యాండ్స్. యోక్ వచ్చేసి ఒరిజినల్ మిర్రర్తో హైలైట్ చేశారు. అండ్ అదే విధంగా బాటమ్ పార్ట్ కూడా విత్ వర్క్తో వచ్చింది. Complete 3 piece set straight cut item.
ప్యూర్ బ్లాక్లో.
నెక్స్ట్ అండి, జాకెట్ మోడల్స్ అయితే రీస్టాక్ అయింది. ఫుల్ స్టాక్ రీస్టాక్ అయింది. ఫాస్ట్గా ఆర్డర్ చేయాలి. ఫుల్ రీస్టాక్ వచ్చేసింది. క్వాంటిటీ ఆఫ్ స్టాక్ అయితే రీస్టాక్ వచ్చింది. సో జాకెట్ మోడల్స్ అన్నమాట. ఫుల్ కోట్ మోడల్స్, మీరందరూ అడుగుతున్న ఫుల్ కోట్ మోడల్స్ మళ్ళీ మరోసారి restock, special collection. Last time చాలా మంది మిస్ అయ్యారు. ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. అండ్ ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. Yellow with white combination, full coat అండి. ఫుల్ కోట్, రిమూవబుల్ కోట్ అయితే వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది, చాలా స్టైలిష్గా ఉంటుంది అనమాట. సో అండ్ అదే విధంగా మనకి లక్కీ డ్రాలో, దివాళీ లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేసే అవకాశం. 9,000 రూపీస్ పట్టు శారీ గెలుచుకోవచ్చు. ఆ 1000 రూపీస్ పట్టు శారీస్ కూడా గెలుచుకోవచ్చు అనమాట. సో అండ్ దీనికి పెట్టే ప్రైస్ ఎంతండి? ఎంత రీజనబుల్ ప్రైస్ పెడుతున్నాం కదా. చాలా ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాలి. అండ్ మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, చెక్ చేయండి. ఏ కలర్ కావాలనే స్క్రీన్ షాట్ తీసి అడ్మిన్కి మెసేజ్ చేసి, వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవాల్సి ఉంటుంది. So full coat model, removable coat and worthable price అయితే చాలా చాలా రీజనబుల్. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. అండ్ వీటన్నిటికీ బెల్ట్ కూడా, సో బెల్ట్ కూడా అండి, ప్రతి కలర్కి బెల్ట్ కూడా ఉంది. సో నీడ్ ఉన్న వాళ్ళు బెల్ట్ కూడా పెట్టేసుకోవచ్చు. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.
ఈ వీక్ స్పెషల్ మనకి న్యూ బ్రాండ్ యాడ్ అయింది. చాలా క్వాలిటీగా ఉంది. 100% గుండెల మీద చేసుకొని తీసుకోవచ్చు అన్నటువంటి ఐటమ్ అండి. సేల్ చేయడానికి కూడా నాకు చాలా హ్యాపీగా ఉంది. సో కస్టమర్స్ దగ్గర నుంచి ఎటువంటి మంచి మంచి ఫీడ్బ్యాక్స్ వస్తుంటే మాకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఈ ఐటమ్కి అలాంటి ఫీడ్బ్యాక్ మీరు ఇవ్వబోతున్నారు. ఒరిజినల్ మిర్రర్ అండి, అదంతా original mirror, grand brocade dupatta. Dupatta వచ్చేసి చాలా గ్రాండ్ బ్రోకెట్ దుపట్టా, క్లాసీ ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే, చాలా చాలా క్లాసీ, కంప్లీట్ బ్రాండెడ్ ఫ్యాబ్రిక్, కంప్లీట్గా మనకి branded outfit. So with bottom part, ఇది వచ్చేసి మనకి బాటమ్ పార్ట్. అండ్ ఇందులో కలర్ ఆప్షన్ ఉంది, pink and blue combination, pink with blue combination. అసలు క్వాలిటీ అయితే నాకు నిజంగా నాకే ఉంచుకోవాలనిపిస్తుంది. కాకపోతే లిమిటెడ్ స్టాక్ అండి, న్యూ బ్రాండ్ యాడ్ అయింది, చాలా క్వాలిటీగా ఉంది. అసలు పర్సనల్గా వెళ్ళి చూసి తీసుకొచ్చినటువంటి ఐటమ్ అనమాట. సో న్యూ బ్రాండ్, హెవీ క్వాలిటీలో, ఎక్కువ బొటిక్ వేర్ కాన్సెప్ట్ ఇలా కూడా అడుగుతున్నారు కాబట్టి హై క్వాలిటీలో తీసుకురావడం జరిగింది. సో చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఇవి కూడా ప్రైజెస్ చాలా చాలా రీజనబుల్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. Complete imported fabric.
With bottom part, complete three piece set. So next collection అండి, three piece set, grand three piece set అనమాట. సో దుపట్టా కూడా చాలా చాలా గ్రాండ్గా ఉంటుంది. Colour wise dark wine colour, fabric అయితే టూ గుడ్, ఆలోచించాల్సిన అవసరం లేదు. బెస్ట్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి ఈసారి. త్రీ పీస్ సెట్స్ అన్ని ఎక్సలెంట్గా ఉన్నాయి విత్ బాటమ్ పార్ట్. సో ప్రతిదీ క్లియర్గా, క్లీన్గా, క్లియర్గా చూపించి, చెక్ చేయించి మరీ పెడుతున్నాము. సో చెక్ చేసి ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. మంచి మంచి కలెక్షన్. నెక్స్ట్ అంతా అకేషన్స్ వస్తున్నాయి. సో డ్రెస్సెస్ కావాలి కదా మరి. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. బెనారసి బ్రొకెట్ దుపట్టా అయితే వచ్చేసింది. సో దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్, మంచి colour combination, party wear item.
Hello అండి, నెక్స్ట్ కలెక్షన్. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి స్పెషల్ ఆఫర్ లో ఉన్నటువంటి కలెక్షన్ అండి. సో త్రీ పీస్ సెట్ గరారాస్ అన్నమాట. సో offer sale లో అయితే ఉన్నాయి. చెక్ చేసి కొంచెం ఫాస్ట్ గా ఆర్డర్ చేయండి. అండ్ కలర్ ఆప్షన్ కూడా ఉంది. So yellow colour georgette collection అండి. చాలా చాలా ఆఫర్ లో అయితే ఉంది. So yellow colour complete three piece set అన్నమాట. So top and palazzo dupatta and next colour pink colour. So మంచి కలర్స్ అయితే ఉన్నాయండి. చెక్ చేసి కొంచెం ఫాస్ట్ గా ఆర్డర్ చేయండి. స్పెషల్ ఆఫర్ లో అయితే ఉన్నాయి జార్జెట్ కలెక్షన్. సో నెక్స్ట్ వచ్చేసి వైట్ కలర్ లాంగ్ ఫ్రాక్ అండి. వైట్ కలర్ ఎక్సలెంట్ గా ఉందన్నమాట. హెవీ జార్జెట్ లో ఉంది. కంప్లీట్ డిజిటల్ ప్రింట్ అన్నమాట. So white colour. So ఇది వచ్చేసి మనకి దుపట్టా అయితే వస్తుంది. సో గ్రాండ్ గా దుపట్టా విత్ కట్ వర్క్ అయితే వచ్చేసింది అనమాట. So white colour long frock excellent గా ఉందండి. చాలా చాలా మంచి డిజైన్. చెక్ చేసి కొంచెం ఫాస్ట్ గా ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో యూనిక్ పీస్ అన్నమాట. సో వేసుకున్నా సరే చాలా బాగుంటుంది కదా. ఎక్కువగా మనకి అజియోలో, మింత్రాలో ఇలాంటి కలెక్షన్ 1600, 1700 ఉంటుంది. సో అలా చెక్ చేసి ఫాస్ట్ గా ఆర్డర్ చేయండి.
సో నెక్స్ట్ కలెక్షన్ అండి. కాటన్ లో మంచి అవుట్ఫిట్ అయితే వచ్చేసింది. టూ పీస్ సెట్ అండి. సింగిల్ పీసెస్ చూసాం కదా, dual shade with two piece complete thread work. ఇదంతా థ్రెడ్ వర్క్. మీకు ఓవరాల్ డ్రెస్ మీద కనిపించేదంతా థ్రెడ్ వర్క్ అన్నమాట. వావ్, చాలా బాగుంది కలర్ అయితే. సో వేసుకున్నా సరే చాలా బాగుంటుంది అనుకుంటా. మంచి కలర్స్ అయితే ఉన్నాయి. విత్ బాటమ్ తో అయితే వచ్చింది. సో కలర్స్ కూడా బాగున్నాయండి. మంచి కలర్స్, హెవీ కాటన్ లో అయితే వచ్చేసింది అనమాట. వావ్, చాలా బాగుంది yellow. So mustard with lemon yellow combination లో మంచి టూ పీస్ సెట్ అండి. యాక్చువల్గా బయట బాగా కనిపిస్తుంది, చాలా బాగా, విత్ థ్రెడ్ వర్క్ అన్నమాట. దీనికి బ్యాక్ సైడ్ కూడా వర్క్ అనేది వచ్చింది విత్ బాటమ్ పార్ట్ అండి. మంచి కలర్స్ లో ఉన్నాయి, అస్సలు మిస్ అవ్వద్దు. బాగుంది కలెక్షన్, చాలా బాగుంది. ప్యూర్ కాటన్ లో ఉంది, ప్యూర్ కాటన్ లో ఉంది. Complete dual shade with complete thread work and క్లాసీగా ఉంది. టూ పీస్ సెట్ అనేవి మనకి చాలా నీడ్ అండి అసలు. With bottom part pure cotton లో. చెక్ చేసి కొంచెం ఫాస్ట్ గా ఆర్డర్ చేయండి.
సో నెక్స్ట్ వచ్చేసి ఎక్సలెంట్ అవుట్ఫిట్ అండి. ఈ అవుట్ఫిట్ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. సో ప్లాజో చూడండి ఎంత హెవీగా ఉందో, ప్లాజో హెవీగా ఉంది and full of thread work తో. సో కంప్లీట్ మనకి ఈ విధంగా థ్రెడ్ వర్క్ అయితే వచ్చిందనమాట. Full thread work, blouse part వచ్చేసి హెవీగా వచ్చింది. సో ఇన్నర్ మనకి బ్లౌజ్ ఇచ్చారు విత్ థ్రెడ్ వర్క్ తో. దీని మీద ఉన్న కోట్ కూడా థ్రెడ్ వర్క్ విత్ జార్జెట్ అన్నమాట. అసలు ఎక్సలెంట్ ఉందండి అవుట్ఫిట్. ప్లాజో వేసుకుంటాము, తర్వాత బ్లౌజ్, బ్లౌజ్ నుంచి ఫుల్ కోట్. ఇంత మంచి యూనిక్ ప్యాటర్న్ అసలు 1000 బిలోలో అంటే నమ్మబుద్ధి అవ్వట్లేదు. అంత రీజనబుల్ ప్రైస్ లో ఉన్నాయండి. 1000, అప్రాక్సిమేట్ 1000. అసలు ఇంత మంచి కలెక్షన్ ఎలా, జార్జెట్ కలెక్షన్ అస్సలు మిస్ అవ్వద్దు. పార్టీ వేర్కి బాగా యూజ్ అవుతుంది. సో బ్లౌజ్ పార్ట్ అన్నమాట, బ్లౌజ్ ఫుల్ కోట్. అండ్ ఇది వచ్చేసి మనకి ప్లాజో భలే ఉందండి, చాలా చాలా బాగుంది గ్రాండ్ గా. సో చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. అండ్ ఇందులో కలర్ ఆప్షన్స్, మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. యూనిక్ ప్యాటర్న్స్ అస్సలు మిస్ అవ్వద్దు. బొటిక్స్ లో కొనుక్కుంటే ఏ 3000 4000 అవుతుంది, మినిమం 2500. సో ఇలాంటి కలెక్షన్ వచ్చినప్పుడు మాత్రం మిస్ అవ్వద్దండి. పాకెట్ మనీతో కొనుక్కోవచ్చు డిజైనర్ అవుట్ఫిట్ ని. నెక్స్ట్ కలెక్షన్ అండి, baby pink colour. Baby pink colour లో మనకి ఈ విధంగా సో హ్యాండ్ వర్క్ అయితే చేసింది. వీ నెక్ కూడా హ్యాండ్ వర్క్ అయితే చేసింది. Brocade dupatta, grand brocade dupatta and చక్కగా పింక్ కలర్ అండి, బేబీ పింక్ కలర్ కాంబినేషన్ లో అయితే ఉందన్నమాట. Complete 3 piece set, complete 3 piece set. Check చేసి ఫాస్ట్ గా ఆర్డర్ చేయడానికి ట్రై చేయండి. So 3 piece set.
Next dress వచ్చేసి పింక్ కలర్ అండి. ఎం సైజ్లో అయితే అవైలబుల్గా ఉంది. 3 piece set. Next dress వచ్చేసి బ్లూ కలర్ అండి. ఎం సైజులో అయితే అవైలబుల్గా ఉంది. 3 piece set. Next dress వచ్చేసి వైట్ కలర్ అండి. ఎం సైజులో అయితే అవైలబుల్గా ఉంది. 3 piece set. Next dress వచ్చేసి గ్రీన్ కలర్ అండి. ఎం సైజులో అయితే అవైలబుల్గా ఉంది. 3 piece set. Next dress వచ్చేసి బ్లూ కలర్ అండి. ఎం సైజులో అయితే అవైలబుల్గా ఉంది. 3 piece set. Next dress వచ్చేసి పింక్ కలర్ అండి. ఎం సైజులో అయితే అవైలబుల్గా ఉంది. 3 piece set. Next dress వచ్చేసి లైట్ గ్రీన్ కలర్ అండి. ఎం సైజులో అయితే అవైలబుల్గా ఉంది. 3 piece set. Next dress వచ్చేసి ఎల్లో కలర్ అండి. ఎం సైజులో అయితే అవైలబుల్గా ఉంది. 3 piece set.
నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి మెరూన్ కలర్ అండి. ఎం సైజులో అయితే అవైలబుల్గా ఉంది. 3 piece set. Next dress వచ్చేసి లావెండర్ అండి. ఎం సైజులో అయితే అవైలబుల్గా ఉంది. 3 పీస్ సెట్. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి లైట్ బ్లూ అండి. పేస్టల్ షేడ్లో ఉంటుంది. ఎం సైజులో అయితే అవైలబుల్గా ఉంది. 3 పీస్ సెట్. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. టుడే కలెక్షన్ వచ్చేసి వైలెట్ అండి. ఎం సైజులో అయితే అవైలబుల్గా ఉంది. 3 పీస్ సెట్ అనేది ఉంటుంది. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి లైట్ బ్లూ కలర్ అండి. ఎం సైజులో అయితే అవైలబుల్గా ఉంది. 3 పీస్ సెట్ అనేది ఉంది. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి లైట్ గ్రీన్ కలర్ అండి. ఎం సైజులో అయితే అవైలబుల్గా ఉంది. 3 పీస్ సెట్ అనేది ఉంది. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి పీచ్ కలర్ అండి. ఎం సైజులో అయితే అవైలబుల్గా ఉంది. 3 piece set. Next dress వచ్చేసి వైలెట్ కలర్ అండి. ఎం సైజులో అయితే అవైలబుల్గా ఉంది. 3 piece set. Next dress వచ్చేసి బ్లాక్ కలర్ అండి. ఎం సైజులో అయితే అవైలబుల్గా ఉంది. 3 piece set. Next dress వచ్చేసి పింక్ కలర్ అండి. ఎం సైజులో అయితే అవైలబుల్గా ఉంది. 3 piece set. Next dress వచ్చేసి పాచి గ్రీన్ కలర్ అండి. ఎం సైజులో అయితే అవైలబుల్గా ఉంది. 3 పీస్ సెట్ అనేది ఉంది. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి లైట్ పింక్ కలర్ అండి. ఎం సైజులో అయితే అవైలబుల్గా ఉంది. 3 piece set. Next dress వచ్చేసి మస్టర్డ్ ఎల్లో అండి. ఎం సైజులో అయితే అవైలబుల్గా ఉంది. 3 piece set. Next dress వచ్చేసి పికాక్ బ్లూ కలర్ అండి. ఎం సైజులో అయితే అవైలబుల్గా ఉంది. 3 piece set. Next dress వచ్చేసి పింక్ కలర్ అండి. ఎం సైజులో అయితే అవైలబుల్గా ఉంది. 3 పీస్ సెట్ అనేది ఉంటుంది. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి గ్రే కలర్ అండి. ఎం సైజులో అయితే అవైలబుల్గా ఉంది. 3 piece set. Next dress వచ్చేసి మస్టర్డ్ ఎల్లో అండి. ఎం సైజులో అయితే అవైలబుల్గా ఉంది. 3 piece set. Next dress వచ్చేసి పాచి గ్రీన్ కలర్ అండి. ఎం సైజులో అయితే అవైలబుల్గా ఉంది. 3 piece set.